Koratala versus Boyapati ఇద్దరి మధ్య హాట్ ఫైట్ సాగుతుంది. రీసెంట్ గా కొరటాల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ పెనుదుమారానికి దారితీసింది. ఈ ఇంటర్వ్యూలో కొరటాల మాట్లాడుతూ సింహ కథ తనదేనని, కానీ క్రెడిట్ అంతా బోయపాటే కొట్టేశాడనేలా మాట్లాడాడు. ఇదే తెలుగు చిత్ర పరిశ్రమలో పెద్ద చర్చకు దారితీసింది. ఇప్పటికే రైటర్ల జీవితాలతో దర్శకులు ఆడుకుంటున్నారన్న విమర్శలకు ఇది మరింత బలం ఇచ్చింది. ఇందులో నిజమెంత అనేది పక్కన పెడితే koratala siva వ్యాఖ్యలపై బోయపాటి ఎక్కడా నోరు విప్పలేదు. త్వరలో జరగనున్న లెజెండ్ 1000 రోజుల ఫంక్షన్లో మాట్లాడాలని ఆయన డిసైడ్ అయ్యాడట. అందుకే బోయపాటి సైలెంట్ గా ఉన్నాడని, త్వరలోనే సీమ ప్రాంతంలో జరగనున్న ఈ ఈవెంట్లో సీమ టపాకాయలా రెచ్చిపోనున్నాడని టాక్ వినిపిస్తోంది. అసలు గొడవకు రీజన్ పై బోయపాటి వర్గాలు భిన్నంగా చెబుతున్నాయి. వాస్తవానికి సింహ సినిమా స్టోరీ లైన్ బోయపాటిదేనట. దానిని కాస్త డెవలప్ చేసి ఫుల్ లెంగ్త్ స్టోరీ కోసం ఆయన కొరటాల శివతో పాటు మరో నలుగురు అప్కమింగ్ రైటర్లను పిలిచారట. అప్పటికి రైటర్ గానే ఉన్న కొరటాల వెంటనే వచ్చాడట. స్టోరీ సిట్టింగ్స్ లో పాల్గొన్న తర్వాత సినిమా కథ టైటిల్స్ లో తనకి క్రెడిట్ ఇవ్వాలని కోరాడట. దానికి బోయపాటి ససేమిరా అన్నాడట. కథ ఐడియా తనదని, దానిని చాలా వరకు తాను డెవలప్ చేసిన తర్వాత మిగిలిన వారిని పిలిచానని, అయినా నీకే క్రెడిట్ ఇస్తే మిగిలిన వారి సంగతేంటని కొరటాలను ప్రశ్నించాడట బోయపాటి. దానికి కొరటాల ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు క్రెడిట్ ఇవ్వాల్సిందేనని పట్టుబట్టాడట. దీంతో బోయపాటి కొరటాలకు చెక్ పెట్టాడని, వెంటనే స్టోరీ సిట్టింగ్స్ నుంచి బయటకు పంపించాడని సమాచారం. అంతేకాదు, కొరటాలకు రావాల్సిన 7 లక్షల రూపాయలను కూడా ఇచ్చేశాడట. ఆ మొత్తాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా 4 వాయిదాల్లో చెల్లించాడని సమాచారం. ఇదే వాస్తవమని, సక్సెస్ వచ్చాక కొరటాల అబద్ధాలు చెబుతున్నారని బోయపాటి సన్నిహితులు చెబుతున్నారు. మరి ఈ రెండు వర్షన్స్ లో ఏది నిజమో లెజెండ్ 1000 రోజుల ఫంక్షన్ నాడు తెలియదు. ఎందుకంటే ఆ రోజు బోయపాటి సైలెన్స్ కు బ్రేక్ పట్టం గ్యారంటీ అంటున్నారు. మరి ఆ రోజు బోయపాటి ఎలాంటి షాకులు ఇస్తాడో చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.